నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇవాళ ఈ గుడికాడ నీ పానం తీసి మూడు దోషుల రక్తం పట్టి బలో పోలేదే అటువంటి రక్తాభిషేకం చేస్తాయి కాళికాదేవికి.
అయ్యో నాదా, ఈ గుడి ముంగట నా గొంతులు కోసి నా ప్రాణము తీస్తానంటాను. నా ప్రాణము తీస్తానన్న సంగతి ఈ మాట ఇంటికాడ చెప్తే నా బిడ్డల ముఖము చూసుకుని నా బిడ్డల కడుపు నుండి సర్వాలు ఇచ్చేస్తున్నయ్యా. నా ప్రాణము తీస్తారన్నావు, ఇంటికాడ నా బిడ్డలు గందుకే పాలు ఈకలేదా నాదా? నా బిడ్డ సువర్ణ, నా బిడ్డ సుందరదేవి గందుకే నా శనవాలు ఈకపోతే రా బిడ్డ. ఓ బిడ్డలారా, నాద నా ప్రాణం ఎందుకు తీస్తావయ్యా? ప్రాణం ఎందుకు తీస్తావయ్యా? నా ప్రాణం తీయకు నాదో, నా ప్రాణం తీస్తే రాదా మన బిడ్డలాగా అవుతారయ్యా, బిడ్డలాగా అయితే రాదా నీకేమో వత్తది రాదా, నీ కాళ్ళు మొక్కుతున్నాను బిడ్డ రావే కన్నా బిడ్డ, బిడ్డ సువర్ణాదేవి, నా బిడ్డ సుందరదేవి, దిక్కు వల్లే కడుపులోనా మీరు ఎందుకని పుట్టినారే, మీరల్లా పుట్టాకున్నా నాకు ఇంత బాగాలున్నా పోవు, నేను చచ్చిపోతే బిడ్డ నీకు స్థానమే వాళ్ళు పోతారమ్మా, స్థానమే వాళ్ళు పోతారమ్మా, నీకు ఆకలైతే బిడ్డ పాలు ఇవ్వాలి ఇస్తారమ్మా. నాదా కరుణాకర రాజా, నేనేము తప్పు చేసి పడిగా నన్ను చంపుతానంటాను, నేనేము నేము నేరవు చేసే పడిగా నన్ను చంపుతానంటాను. నాదా
ఒక్కనాడు దయపలేదా?
నన్ను ఏడేళ్ళ పిల్లనాడు నన్ను లగ్గవాడి రావే, నన్ను పెళ్లి చేసుకున్నావు, ఆడదంటే నన్ను నాదా మూడు వర్షాలు అన్నావయ్యా, నీకెన్ను రాయంగా చెల్లెలెక్క చూసి రావే, నీకన్నం పెట్టంగా తల్లెక్క చూసి రావో, నన్ను పాపాల గడియాసేపు భార్య అంటానండి రావే. నేనేం నేరం చేసినా, నేనేం తప్పు చేసిన నాదో
నన్ను ఇచ్చిపెట్టు, దూకి నాటేస్తా చిలకగల దగ్గర పోయి.
నీకు తెలవకుండా మన ఇంట్లో నేనేమన్నా సోడమ్ముకున్నా, తవడమ్ముకున్ననా, నేనేమన్నా లంగతనం చేసిన్నా, దొంగతనం చేసిన్నా, నేనేం తప్పు చేసేపటిగా నా ప్రాణం తీస్తానంటానవయ్యా.
ఆగు ఆగు లోట
అయ్యా దొంగ కొట్టు సన్నము నాదా, నన్ను తీసుకు కత్తినావే, నా ప్రాణం తీస్తానంటే నా మనసు ఒప్పుతలేదు, నా మనసు ఒప్పుతలేదు, ప్రాణం దారిస్తా లేదు, నా పిల్ల లాగమైతేనే నీ కళ్ళు మొక్కుతున్నావా, నీ కళ్ళు మొక్కుతనే, బుద్ధులెవరు చెప్పినారు,
సరే
జ్ఞానం ఎవరు చెప్పినారు నాదా, నన్ను చంపకు గాని, నన్ను చంపుతే చంపుతుంది గాని ఒక్క నన్ను మూడు గడియలు అరగడియో గడ్డో ఇడిచిపెడితే అయ్యా నేను ఇంటికి పోయినాదో మన బిడ్డలను వారా, మన ఇద్దరు బిడ్డలను అయ్యా
కళ్ళ నిండా పోసుకొని
బిడ్డలను ఎత్తుకొని
కళ్ళ నిండా పోసుకొని
ఒక్కర గడియ సేపు నన్ను వదిలిపెట్టు, నేను ఇంటికి పోయి మన ఇద్దరు బిడ్డలకు తానంటి తానం పోసి మన బిడ్డలకు బట్టలేసి దుసి ముడిసి మాడకు సవరేసి
కళ్ళ నిండా తీసుకొని కడుపు నిండా పాలు
మన ఇద్దరి బిడ్డలను కళ్ళ నిండా చూసుకొని నేను కడుపు నిండా పాలు నాదా, నేను కడుపు నిండా పాలు నాదా, పాలు నేను ఇస్తానయ్యా. మన బిడ్డల కళ్ళ నిండా చూసుకొని కడుపు నిండా సర్వాలు ఇచ్చి దాసోళ్ళ చేతిలో పెట్టి నేను గుడిపేటి కత్తానయ్యో. నన్ను పిల్లలను చూడాలి, బిడ్డలను చూడాలి, నీకు దండం పెడతా నాదా.
అరే రే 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 రాజకరణాకర మహారాజు అనుకున్నాడు. ఓ బామా విజయదేవి, నీకు పిల్లలంటే గన్ని ప్రేమలు ఉన్నాయి, పిల్లలంటే గన్ని భవాలు ఉన్నాయా బామా? పిల్లలు లేనాడు లేరాయ నన్న బాధ పిల్లలు కలిగినాక బామా నా పిల్లలు ఎవరు రాస్తారో, ఎవరు పాలిస్తారో, ఎవరు లాలపోతారో, ఎవరు జోల కొడతారో, నా భర్త మొగ బాయి ఆడాయ, నా పిల్లలు ఎట్లా బతుకుతారో అని నీ జీవనము నీ పిల్లల మీద అల్లాడుతున్న బామ్మ. నిన్ను వరవీయకుంటే ఆ దేవత ఊకోదు బామ్మ. నువ్వు ఇంటి వేయినాక పిల్లలు చూసుకొని పిల్లల ముఖం చూసి మళ్ళీ అత్తవా అత్తవా అన్న నాకు నమ్మకం లేదమ్మా. నా పాపిష్టి చేత నీ పానం ఎందుకు తీయాల బామా? నేను పట్టుకట్టిన నిలబడి జమ్మి నీ చేతిలో పెడతానమ్మా. ఈ గుడికాడ నీ కాళ్ళ కాడ తల వంచుతా బామా. చేసుకున్న భర్త చెల్ల వేయండి అనుకో, కొన్న భర్త కూరెట్ల వేయండి అనుకో బామా. నేను మాట ఒప్పుకున్న కర్మానికి నీ చేతుల కడకం పెడతాను, ఈ గుడికాడ తల వంచుతన్నా. దసరా కాడి ఆట పిల్లోని ఒక్క దెబ్బకు నా తల పండు కొట్టు బామా. ఒక్క దెబ్బకే నా తల పండు కొట్టి మూడు దోశల రక్తం తీసి అగో అటువంటి కాళికాదేవి విగ్రహానికి రక్తాభిషేకం చెయ్యి. నేను నిన్నెందుకు చంపాలి? నీ మెడ ముట్టుకొని మంగాలి మట్టిన పాలు వెరుగుతోటి ప్రమాణం చేసిన కాలు ముట్టుకొని మట్టలు పెట్టిన నీ అవ్వయ్యకు వాపి నిన్ను రోజులు తీసుకొచ్చిన బామ. నీకు సావంటే అంత భయం ఉన్నదే, నాకు సావంటే సంతోషం ఉన్నది, బతుకు మీద బాధ లేదు బామా. ఈ కడగం నీ చేతిలో పెడతాను, నా పానమైతే ఈ మూడు దోశల రక్తం తీసి రక్తాభిషేకం చెయ్యు అన్నాడు.
అమ్మా భర్త మాట శవున పెట్టి నాదా నా ప్రాణ నాదా ఒక్క మాట నవ్వు బామా, నా చేతుల కత్తి నీ చేతులు పెడతాను, నా గొంతులు కోయవన్నావు నాదా, నీ గొంతులు నేను కోసి నీ ప్రాణం తీసి
లోకంలో నాకు అంత నాదానికి
నీ ప్రాణం తీసి నేను ఒంటిదే ఒంటి ఒక్కదాన్ని బతుకన్నా నాదా. నీ ప్రాణం తీసి నేను భూమి మీద ఉన్నట్టయితే లోకం మీద నాకు లేని లేని నిందత్తది, లేని నాదారైపోతానయ్యా. ఇయ్య భర్తను చంపిన పేరు అంటే గా పేరు మొయ్యా నాదా, గాని నేను మొయ్యా వద్దు వద్దు ప్రాణానాదో, నీ ప్రాణం నేను తీయా, నీ ప్రాణం నేను తీస్తే భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ అంటారే, భార్య లేని మగవారికి బాధలు పెద్ద అంటారు. నాదా నీ ప్రాణం నేను తీయా, నీ ప్రాణం నేను తీసి భూమి మీద ఉన్నట్టయితే నన్ను ఏడికి వెళ్తారు నాదా?
నన్ను ఏడి
కూరాళ్ళు పట్టే కాడికి వెళ్తారా, పెళ్లి కాడికి వెళ్తారా, ప్రబోధనం కాడికి వెళ్తారా, ప్రతి శుభకార్యానికి వెళ్తారా, పశువు కుంకుమ కాడికి నన్ను వెళ్తారా నాదా?
పసుపు
అందుకే అంటారు నాదా, గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం. నా దిక్కు వాళ్ళే సీత ఇయ్యా నీ గొంతులు కొయ్యా నాదో, నీ ప్రాణం తీయా నాదా, వద్దు వద్దు ప్రాణానాదా, భర్తతోటి భాగ్యమాని, మొగనితోటి మోక్షమాని, చీరతోటి సింగారమాని, నువ్వే నాకు సర్వం, నువ్వే నాకు తండ్రివైన నువ్వే, భర్తవైన నువ్వే, అన్నవైన నువ్వే అనుకోని ఆడిది ఎక్కున్నా పుడుతుంది, ఎక్కున్నా పెరుగుతుంది. చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మర్చిపోతుంది, ఆడిది అయ్యను మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది. నాదా చేసుకున్న భర్త కొట్టడోడు తిట్టడోడు అయితే ఏగిలేస్తే అవ్వయ్య వినమన్నంటే దుమ్మంటది ఆడది. ఇయ్యా సంపీనా నువ్వే నాదా, సావీనా నువ్వే నాదా, మన పిల్లలు పైలామయ్యా, నీ ప్రాణం తీయా నాదా, నీకు దండం పెడతానయ్యో నాదా.
అన్నిటికీ
మన పిల్లల పేరుకుదే నన్ను చంపుదామని కత్తి తెచ్చి చూపెట్టినావు, నన్ను చంపితే చంపుతుంది కానీ నువ్వు మారులగ్గా వాడా ఓకే, మళ్ళ పెళ్లి చేసుకోకు, మారులగ్గా వాడితే రాదా, మళ్ళ పెళ్లి చేసుకుంటే మారవాన వచ్చిందయ్యా. మందు మాకు పెట్టి మన బిడ్డ సువర్ణ దేవికి సుందర దేవికి మన ఇద్దరు బిడ్డలు చంపితే నాదా కన్న కడుపు గడ్డి పోతుంది, కన్న కడుపు లూటి పోతుంది, మారులగ్గ వాడారాని చేతిలో చెయ్యి నాదా.
ఆహా మారలగ్గ మీరా మన్నే నా మనసు ఒప్పవోదు. ఎన్ని కట్టాలు వచ్చినా పిల్లల దాత్త పెద్ద ఎత్త పిల్లలకు పెళ్ళిళ్ళు ఎత్త బామా. మారలగ్గమాడి మళ్ళీ పెళ్లి చేసుకుంటే సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద వాళ్ళు ఉన్నారు.
నా తోడు నీ తోడు బామ, మన బిడ్డ సువర్ణ తోడు, మన బిడ్డ సుందరి తోడు, ఎన్ని బాధలు వచ్చినా పిల్లల ప్రభుతులు ఎత్త నేను మారలగ్గవాడు మల్ల పెళ్లి చేసుకొని నెత్తి చేసి పమానం చేసి చేతిలో చేయగలుగుతున్నాడు ఆట.
సరే మంచిది రావే, చేతుల చేసిన నా ప్రాణం నా బిడ్డ సువర్ణవ్వ సుందరవ్వ మీరింటి కాడ ఉన్నారా? మీ కాకలైతే నా బిడ్డ మా వచ్చి మాకు పాలిస్తుందా అని ఎదురు చూస్తారా బిడ్డలారా అని తల్లి బిడ్డలాది వేసుకుంటా ఆ గుడికి అడ్డమైనా ఇలా విజ్ఞానికి ఎదురుగా పోరు దండాలు పెడతానే.
కాళికాదేవి నా భర్త అన్నమాట తప్పనోడు, అబద్ధం ఆడనోడు, నా భర్త నన్ను కోస్తాడు, నాలో నా జీవితం నీలో నాయికపరుచుకోవాలా. పోషమ్మ కాడ పొరదండాలు ఎట్లా పెడతారో గా విధంగా కాళికాదేవి ముందట పొరదండాలు పెట్టబట్టేనా. కరుణాకర మహారాజు ఒక్కసారి కత్తిలా పట్టిండు. దసరకాడి ఆట పిల్లోలే తలపండు నరికేనమ్మా. మొండెంబు ఇటు పడ్డది, తలకాయ అటు పడ్డది. ఆ మొండెం కాడు పోయి మూడు దూషుల రక్తం బట్టి ఏమిటే కాళికాదేవి అన్నమాట తప్పను అబద్ధం ఆడను. నా భార్య పానమే తీసిన కాళికాదేవి ఊళ్ళో మింగకు, నా వంశం నిరంశం చెయ్యకు, ఎవ్వల జోలికి పోకు, ఈ ఊరికి గత్తర లేపకు. మూడు దోషుల రక్తం బట్టి ఆ రక్తాభిషేకం చేసిండు. పోషమ్మ కాడ గొర్రె పిల్లల్ని కొట్టి ఏ విధంగా కొట్టుకుంటుందో ఆ విధంగా కొట్టుకుంటా అంటే ఒక్కసారి కొయ్యంగా కోసిండు, కానీ కోచి ఒక్కసారి జడిచిండు. అవ్వ బిడ్డు ఈ విధంగా కొట్టుకుంటాను, ఇక నా పిల్లలు ఆదుకోవాలి, నేను దీని ముఖం చూడాలని రాజు ఊరు కదలుగుతున్నాడు. కరుణాకర మహారాజు వెనక వెనుక తలిగి ఉరకదలుగుతున్నాడు.
దస్తని అది దస్తని అది
ఈమె పానం ఎప్పుడు విలవిల విలవిల విల కొట్టుకొని అటువంటి జీవనం పోతుందో అప్పుడు యమధర్మరాజు ఈమె పోయే జీవనాన్ని పట్టుకొని పోతాడు.
పడబడది.
అరే రే, మరి పిడాత పానం ఏంది కదా, ఈమె జీవిని తీసుకుపోతాను, యమలోకం తీసుకుపోతానని జీవిని పట్టుకొని ఆ యముడు పోతా అంటే గుళ్ళె ఉన్న కాళికాదేవి యమునికల్లా ఆటలు తిరిగే రామో రామ.
ఎవరికల్లా ఎవరికంటే తిరిగి అడవండి కాళికాదేవి అడవండి బల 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 మంట మండుతుందాట. ఏమిరా యమధర్మరాజా, ఎవరనుకున్నావు బిడ్డ? నా భక్తురాలు ఉన్నది, ఆ నా భక్తురాలు తీసుకుపోతాను.
నేను ఎందుకు అగ్గిలు తాగుతా?
అమ్మా యమధర్మరాజు రామో రామా, అందువల్ల రామో రామా. కొడుకా యమధర్మరాజా ఆగు.
చేతులు సెన్నంగి పడతలు, తల చూడపోతే బోడగుట్ట.
మింగుదా నిన్ను, మింగుదా నిన్ను మింగుతారా?
ఎవరో మింగుతావు? ఎవరన్నా కూరుపట్ల కుక్కితే కావాలా మింగు.
తలలు కూడా పోతాయి పడుకోడు బద్దలు.
ఊరు పట్ల ఒకటోళ్ళ మింగుదా, నిన్ను మింగుదా?
పడుకున్న మింగు,
నిన్ను మిగతా నీళ్ళు అవుతా
ఆ
పడుకున్న మింగు.
వద్దో సప్ప సప్పకుంటారు.
సప్ప సప్పకుండా గాలి నాకెందుకు కానీ
కాళికాదేవి నన్నే మింగుతా, ఏమో ఏమున్నే మింగుతాను అంటాను. నేను ఇంకెంతమందిని జీవిని తీసుకుపోయేది ఉన్నది? నన్ను మింగుతా ఈ లోకం మీద పుచ్చిపోతుంది, ఇక భూమి చాలది.
నువ్వు ఎవరి జీవినాన్ని తీసుకోపో కానీ ఆ
ఉన్నోళ్ళు పుట్టినోళ్ళకు
తల్లికి
విజయదేవి మాత్రం అనగా నా
నిండలేదు.
ఆమెకి ఇంకా నూరేళ్ళ ఆయుసు రెండలే.
భక్తురాలు ఉన్నది, రిందలేదు ఆ పిల్లలు చిన్నోళ్ళు, ఆ ప్రాణం విడిచిపెట్టు బిడ్డ.
ఆయుసు రెండినోళ్ళనైనా తీసుకుపోతా, ఆయుసు రెండనోళ్ళనైనా తీసుకుపోతా.
అద్దు భక్తురాలు నా భక్తురాలు కాబట్టి,
నీకేంది, తల్లికి పిల్లని ఆపుతావు, పిల్లకి తల్లిని ఆపుతావు.
విజయదేవి నా భక్తురాలు కాబట్టి విడిచిపెట్టు.
నీకు పాపదోషం ఎక్కడిది?
గట్లట.
పోతే అన్ని జీవనాలు తీసుకుపోతాడు యమధర్మరాజు కానీ అద్దు విడిచిపెట్టు.
హరే రే, మరి అగో అటువంటి మాత్రం కాళికాదేవి నన్ను మింగేదంటే ఇంకా నేను లోకాన్ని అంత అంతమందిని విడిచిపెట్టిపోవాలి. ఆయన పట్టుకుపోయే జీవనానికి తల్లికి ఆయుసు రెండలేదురా, నూరేళ్ళు రెండునాడు తీసుకుపోగాని ఇప్పుడు నూరేళ్ళు రెండలేదు, ఆ జీవనం వదిలిపెట్టవారంగానే వదిలిపెట్టాను. ఆ పుట్టు పుట్టువని షేబీర మావీర షట్టాగు పుట్టించింది. శిరమ్మండి ఒక్క దగ్గర పెట్టి షేబీర మావీర షట్టాకు పసరుతోటి ఆ అతరాత్మ జీవిని అగు బొందులోనే నిలిపి ఆయుష్ పోతా ఉన్నదమ్మా, ఆయుష్ పోతా ఉన్నదమ్మా. శేబీర మావీర చెట్టాకు పసరు నలిచి అగు అటువంటి మొండెము శిరం అతకల్లన్నదే అవో. ఆయుష్ బొందిన పోసింది. అగో పాకు పసరుతోటి అగో ఏనాడు శిరం మొండెం అతికిందో ఇక నిద్రవైనా తల్లి కూడా లేవబడ్డరా. నిద్రపోయిన సందం లేచిపోతున్నదాట. అయ్యో నేను ఎట్లా లేచినా నాదా కరుణాకర మాజా, నాదా నాదా కరుణాకర రాజా, కరుణాకర రాజా, కరుణాకర రాజా అంటది.
చలో.
కాళికాదేవి కళ్ళ చూసింది. ఏందే నేను కాపాడిందో నేను, ఆయుసు పోసిందో నేను, నీకు గంట మోదున్నదేమో కానీ
ఆ అంతే.
నీ గంత మోజున్నదేమో మొగని వీణ అంటది. కొట్టినా నా భర్తే, తిట్టినా నా భర్తే, చంపినా నా భర్తే, సాదుకున్నా నా భర్తే. అమ్మా నా భర్త ఎడవా, ఇంతకు మీరు ఎవరమ్మా అన్నాడు. అంటే నా పేరు కాళికాదేవి, నిన్ను చంపు అన్నది నేనే. హరే రే, నీ ప్రాణం పోయే పానాన్ని తీసుకొచ్చి మళ్ళీ నీకు ఆయుధ పోసిన బిడ్డ అటువంటి మాత్రం అనగా నీ వాడు చెప్పు కాళ్ళతో వచ్చి నా గుళ్ళి అడుగు పెట్టిండు. దేవత గీవత అంతనాయ అన్నాడు. రాతలింగాన్ని దేవుడని ఎందుకు మొక్కాలని అన్నాడు. అరే నీ పానం తీయమంటే నీ పానం తీసిండు. వాడు ఆడవిళ్ళలో ఎట్లా దాస్తాడో కరుణాకర రాజు, వాడు ఎట్లా దాస్తాడో ఎట్లా పెద్ద ఎత్తడో వాని భక్తి ఎందో చూస్తా. ఇవర్రాక చూసిన వాని భక్తి ఇంకా చూసేది ఉన్నది. కానీ బిడ్డ నువ్వు నీ పిల్లల దగ్గర పోయేది లేదు, నీ పిల్లలకు పాలు ఇచ్చేది లేదు. వాడి పిల్లల దాదాల పెద్ద చేయాలి. అటువంటి మాత్రం నేను వాడు ఎట్లా పూజిస్తాడో వాడోల్లా. ఎక్కడ పోదు కాళికాదేవి అని నా సేవ చేసేదాకా వాడిని నిలబడ్డక్కడ నీళ్లు తాగనీయనే బిడ్డ. పన్నకాడ పక్కల్ల పల్లేరుగా ఆయన పోతానన్నది. ఓ నా పిల్లలు ఎట్లా బతకాలా తల్లి అని అంటది. నీ పిల్లలకు దీముకు నేను, దిటానికి నేను, ఆపదకి నేను, సంపదకి నేను. బిడ్డ నీ భర్త నీ పిల్లలు ఎట్లా చేస్తాడో వాడిని నేను చూస్తా. నువ్వు భర్త దగ్గర పోయేది లేదు బిడ్డ, ఈ భర్తను మర్చిపోవాలి, పిల్లలు మర్చిపోవాలని ఒక్కసారి ఎడమ చేయి తిప్పింది, మూడు సార్లు తల వినికింది. భర్తను మర్చిపోయింది, పిల్లలు మర్చిపోయినాది. ఈ తల్లిని తీసుకుపోయి శివుని పిప్పల్ల తోటకాడ కావలి పెట్టింది. ఈ తోటకు నువ్వు నీళ్లు పోయాలి, ఈ తోట అటువంటి అనకొనతోటి వెరగాల పువ్వులు ఉయ్యాలి. నాకు అటువంటి చెట్టు కాసిన పువ్వులన్నీ ఆ శివుని పాదాల కాడికి పూజకు పోవాలి. ఈ తోటల్లో నీళ్లు పోయమని నాకు విజయదేవులు తీసుకుపోయి శివుని పిప్పల తోట కాడ కావలి పెట్టింది కాదు రావా. ఈ భార్యను చంపిండు కరుణాకర మహారాజు ఉరుకుతాడు. కరుణాకర మహారాజు ఉరుకుతాడు. అక్కడ ఒక చరిత్ర.
మరి ఎవరయ్యా? మరి కుమ్మరి పోస.
కుమ్మరి పోసానికి అల్ల చూసింది. అరే రే, కుమ్మరి పోసాని పొయ్యిల కట్టెల కంట వచ్చింది. పొయ్యిల కట్టెల కంట వచ్చి కట్టెలన్నీ మోపు కట్టుకున్నది. మోపు కట్టుకుంటా అంటే మోపు కట్టుకున్న ఆ చోట పెట్టుకున్నది. దూపు అవుతుంది. మరి ఎటు చూసినా మంచినీళ్ళు లేవే. ఈ గుడికాడకు పోతా గుడికాడ దబ్బన మంచినీళ్ళు దొరకా అని సముద్రంలో దిగి సముద్రం ఒడ్డు కూర్చుని మంచినీళ్ళు తాగుదామని పోతా అంటే ఈ భార్య ఏడుతుంది, భర్త సంపదన అంటాడు. వీళ్ళు ఎవ్వరనుకొని ఆ గుడి సాటుకు నిలబడ్డది. గోడ సాటుకు నిల్చుండి చూస్తాంది. చూస్తా అంటే భార్య ఏడుతుంది, భర్త సంపదన అంటాడు. భార్య ఏడవ భర్త ఏడవ. మరి చూడంగానే పిల్లలు పైలవని చెప్పినాక భార్య అన్నాక భార్య గొంతులు కరకర కరకర గొంతులు కోసిండు కరుణాకర రాజు.
ఉరికి భార్య గొంతులు కోసి ఉరికనే ఉరుకుతాడు. ఆ ఉరికే సంగతి కుమ్మరి పోసాని కల్లా చూసింది. కుమ్మరి పోసాని కళ్ళ చూసి ఏమనుకున్నది, అబ్బా తాత కొడక భార్యను చంపినవని నువ్వే గుడి పూజలు కానీ తీసుకొచ్చినావా,
ఎన్ని రోజులకున్నా
మరి ఎన్ని రోజులకున్నా నీ సంగతి నేను చూస్తా. భార్య గొంతులు అయ్యో పాపం అత్యాయంగా నీ భార్య గొంతులు కొత్తి నీ భార్యను చంపుకుంచువా, ఎన్ని రోజులకున్నా నువ్వు నా పాలు కావాలి, నేను నీ పాలు కావాలి, నీ మీద లేనిపోను నిందలు పెట్టి నేను నీ దాన్ని కావాలి నువ్వు నా ఓని కావాలని మనసులో పెట్టుకున్నది. మనసులో పెట్టుకొని
ఆ కుమ్మరి పోసాన్ని కట్టెలు ఎత్తుకుని దాని గుడిసెకాడికి రాని మరి కరుణాకర మహారాజు పానం తీసినోడు భవనాల బేటీకమ్మా భవనాల బేటీకమ్మా భార్య నేంపి దబా దబా దొంగ కుక్కోల ఇంటి గురికత్తడే అవ్వా. దబా దబా మోసపోసుకుంటే ఇంటి గురికి వచ్చాడు. ఏందా మోసపోతాను?
ఏందయ్యా ముసపోసుకుంటూ వస్తాను?
మోసపోసుకుంటూ ఉరికెత్తాడంటే నా బాధ నాకే ఉన్నది.
కాదు, నువ్వు ఒక్కరు వేస్తాను, దొరసానేదయ్యా.
ఈ దాచి లంజముండలతోటి నా పెళ్ళాన్ని చంపింది అని ఒక్క మాట చెప్పింది అనుకో, వీళ్ళు కొంటావు ఈ ముచ్చట కొంటావు, ఊరంతా బుడబుడ చేస్తారు. ఊరంతా బుడబుడ చేస్తారు, నా పరువు ఉంటుందా?
ఉండదు
పరువు పోతుంది.
ఊంతరాళ్ళు కుడతారు.
ఉంచని వాళ్ళ ఉంచుతారు. నా పరువు అయినాక పానం ఉండేవి లాభం లేకేమి లాభం.
అంతే.
పరువు వేయినాడే మనిషి పానం వేయ సందం అన్నారు. దాసి దాసి నువ్వేమనుకోవు కదా.
ఓ ఓ అయ్యో నేనేమనుకో ఏందయ్యా ఏమనుకోవంటే ఏమన్నట్టయ్యా?
ఏందయ్యో ఏమనుకోకంటే
అయ్యో హాయో నీ భార్య గుడి పూజ కంట పోయి ఒక్కని వేస్తున్నావు ఎయ్యి అని ఏడుతాను.
నీ భార్య లేదు ఏనుకో
ఏందయ్యా ఏమనుకోకంటే వీళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏనుకోకు ఏనుకోకంటే
గా రాజుకు నువ్వు దాసిదానికి ఏమో అచ్చవాటు ఉంటేనే రాజు దాసిదానికి అట్లా అంటాడు అని అనుకోరా? ఇవరకే మూతులు మాసిన సౌతులు ముక్కులు మాసిన సౌతులు నా మీద ఆరిపోసుకుంటారు.
ఈ కర్యమాపుకి ఏం మాయలే ఇక.
ఓ నీకు ఎక్కడ మాయలే, నీ ముద్దుడు ఎత్తున్నదో ఆ పాదగడ్డలకి పందికొక్కున్నట్టున్నావు నువ్వు.
కాదురా నా మూతికి ఏమైందో బారి కావు
నీ మూతికి అగ్గి పెట్టపో.
సీతాలు
కాదు. ఏముందుకో ఏడుతాను ఏందయ్యా?
దాసి.
ఓ.